Hi friends, welcome to Vinod Patil channel. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఈ బెల్ బటన్ క్లిక్ చేయండి.
నేను చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, తెలంగాణ ప్రభుత్వం వారు రైతులకు rythu bandhu scheme కింద ఇస్తున్న డబ్బులు అకౌంట్లో పడ్డాయా లేదా, పడితే ఏ అకౌంట్లో పడ్డాయి మరియు ఎంత అమౌంట్ పడిందో ఎలా తెలుసుకోవచ్చో వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతం ఈ నెల పడిందా లేదా, రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్ కూడా ఈ నెల అకౌంట్లో యాడ్ అయిందా లేదా, అది ఆన్లైన్లో ఎలా తెలుసుకోవచ్చో నేను వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా మీరు క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి గూగుల్లో ట్రెజరీని సెర్చ్ చేయండి. ఇక్కడ చూడండి, ఇది treasury dot Telangana dot gov in, ఇది గవర్నమెంట్ వారి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. నేను ఈ సైట్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మొబైల్లో కనుక ఓపెన్ చేస్తే మీ యొక్క క్రోమ్ బ్రౌజర్ను డెస్క్టాప్ వర్షన్లో ఓపెన్ చేయండి. అలా ఓపెన్ చేస్తేనే సైట్ క్లియర్గా ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ పైన ఈ కుబేర్ అని ఉంది, ఈ లింక్ మీద క్లిక్ చేయాలన్నమాట. ఈ సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఈ కూబర్ రిపోర్ట్స్ అని ఉంది. ఇక్కడ స్కీమ్ వైజ్ రిపోర్ట్ అని కనిపిస్తుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇంకో విండో ఓపెన్ అవుతుంది. ఈ విండోలో ఈ కుబర్ స్కీమ్స్ అని వచ్చేసి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మీరు ఈ సైట్లో పెన్షన్ డబ్బుల వివరాలు, అలాగే ఉద్యోగుల జీతాల వివరాలు, rythu bandhu scheme వివరాలు, అలాగే పాల ఉత్పత్తిదారులు వారి డబ్బులు కూడా చెక్ చేసుకోవచ్చు. కళ్యాణ లక్ష్మి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఉద్యోగులు బడ్జెట్ బిల్స్ యొక్క స్టేటస్ కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ముందుగా మనం పెన్షన్ వివరాలు చూద్దాం. ఇక్కడ పెన్షన్ సెలెక్ట్ చేసుకోండి. పెన్షన్ సెలెక్ట్ చేసుకోగానే మీకు ఇక్కడ పీపీఓ ఐడి అని అడుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చూపిస్తున్నాను. ఇక్కడ పీపీఓ ఐడి ఇవ్వండి. గవర్నమెంట్ ఉద్యోగుల పెన్షన్ వివరాలు అనమాట ఇవి. పీపీఓ ఐడి ఇచ్చిన తర్వాత ఇక్కడ సబ్మిట్ బటన్ ఉంది. ఈ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మన ఆ ఉద్యోగుల యొక్క పెన్షన్ వివరాలు ఇక్కడ మీకు కనిపిస్తాయి అనమాట. ఇక్కడ చూడండి, ఆ పెన్షన్దారు నేము, అమౌంట్, ఏ రోజు అయితే మన అకౌంట్లో యాడ్ అయ్యో ఆ డేట్ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇలా మీరు పెన్షన్ వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగులు అయితే మీ యొక్క శాలరీ అమౌంట్ ఈ నెల అకౌంట్లో పడిందా లేదా తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఇక్కడ శాలరీ అని ఉంటుంది, ఈ శాలరీ సెలెక్ట్ చేసుకోవాలి. శాలరీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈఎంపీ కోడ్ అని ఉంది, అంటే ఎంప్లాయీ కోడ్ అనమాట. ఇక్కడ ఎంప్లాయీ కోడ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎంప్లాయీ కోడ్ చూపిస్తున్నాను. ఈ ఎంప్లాయీ కోడ్ ఇచ్చిన తర్వాత మనకి కింద ఆ ఎంప్లాయీ యొక్క నేము మరియు అతని యొక్క శాలరీ అమౌంట్, ఆ ఎంప్లాయీకి శాలరీ ఏ డేట్లో పడిందో కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు అనమాట. ఇలా శాలరీ వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఒకవేళ మీరు rythu bandhu scheme కింద మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా అది ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు రైతు బంధు అని సెలెక్ట్ చేసుకోండి. రైతు బంధు అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పీపీబీ నంబర్ ఉంది, అంటే పట్టాదార్ పాస్బుక్ నంబర్ అనమాట. ఇది కొత్తగా ఇచ్చిన పట్టాదార్ పాస్బుక్ లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చూపిస్తున్నాను. ఈ పట్టాదార్ పాస్బుక్ నంబర్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ సబ్మిట్ బటన్ ఉంది. ఈ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ యొక్క రైతు యొక్క సంబంధించి farmer name, Aadhaar number, bank account number మరియు అమౌంట్, ఏ రోజైతే అకౌంట్లో పడ్డాయో ఆ డేట్ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇలా rythu bandhu scheme సంబంధించిన వివరాలు కూడా మీరు చూసుకోవచ్చు. ఒకవేళ మీరు పాల ఉత్పత్తిదారులు అయితే దాని స్టేటస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మిల్క్ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు పాలు పోసిన సంఘంలో మీకు ఒక ఫార్మర్ ఐడి ఉంటుంది. ఫార్మర్ ఐడి ఎంటర్ చేస్తే మీ యొక్క పేమెంట్ స్టేటస్ చూసుకోవచ్చు అనమాట. అలాగే కళ్యాణ లక్ష్మికి సంబంధించి డబ్బులు వచ్చాయా లేదా అని ఎలా తెలుసుకోవచ్చు అంటే ఇక్కడ కళ్యాణ లక్ష్మిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు కళ్యాణ లక్ష్మికి అప్లై చేసినప్పుడు మీ ఫామ్ మీద కళ్యాణ లక్ష్మి ఐడి అని ఉంటుంది. ఆ ఐడి నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీ యొక్క కళ్యాణ లక్ష్మి స్కీమ్ కింద మీ అకౌంట్లో డబ్బులు వచ్చాయా లేదా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇలా మీరు ఆన్లైన్లోనే కళ్యాణ లక్ష్మికి సంబంధించి కానీ, rythu bandhu scheme గురించి కానీ, ప్రభుత్వ ఉద్యోగులు అయితే తమ నెలవారీ జీత వివరాలు మరియు పెన్షన్దారులు తమ నెల జీతం వివరాలు అకౌంట్లో పడ్డాయా లేదో ఆన్లైన్లోనే తెలుసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.